Friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను నా దేవుణ్ణి. ముందుగా అయితే ఈరోజు నేను మీకు kurnool districtలో ఉన్న Adoni అనే ఊరిలో ఉన్న ramjalla చెరువుని మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది ఒక కొండల మధ్యలో ఉంటుందండి. చాలా చాలా అందమైన ప్రదేశం ఇది. అందరూ చూడాల్సిన ప్రదేశం అండి ఇది. ఇక్కడి నుంచి వాటర్ అనేది ఊర్లో సప్లై అవుతుంది. ఇప్పుడు ఈ ప్లేస్ని మీకు చూపిస్తానండి. ముందుగా నా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఓకే నా ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇప్పుడు మెయిన్ గేట్లో నుంచి ramjallaకి ఎంటర్ అవుతున్నాం మనం. చాలా చాలా అందమైన ప్లేస్ అండి ఇది. ఒకప్పుడు ఒక పిక్నిక్ ప్లేస్ లాగా అందరూ వచ్చి భోజనాలు చేసుకునే వాళ్ళం. చుట్టూ కొండలు ఉంటాయండి. ఒకప్పుడు ఇది ఒక చరిత్ర అనేది ఉంది దీనికి ఊర్లో. ఒకప్పుడు యాదవాని అనే పేరుతో ఉండేది. కొండ ప్రాంతంలోనే అంతా చరిత్ర జరిగింది. సో అది యాదవానిగా ఉన్న ఊరు ఇప్పుడు ఆదోనిగా మారింది, కాలక్రమేణా మారుతూ వచ్చింది. సో ఇప్పుడు ఈ ఆదోనిలో ఉన్న ఈ చెరువు అనేది చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ రాజుకోటలు, తర్వాత టెంపుల్స్ కొండపైన ఉన్నాయండి. చాలా చాలా చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. సో మీకైతే ఈరోజు మీకు చెరువునైతే చూపిస్తాను. ఈ చెరువులో ఒక 5 to 6 నాకు కరెక్ట్గా తెలీదు, పెద్ద పెద్ద బావులు అయితే ఉన్నాయండి. అవి బ్రిటిష్ కాలంలో కట్టించినట్టు అని విన్నాను నేను. బట్ నేనైతే ఎగ్జాక్ట్గా కళ్ళతో చూసింది అయితే వాటర్ లేనప్పుడు 2 పెద్ద బావులను అయితే చూసానండి. చాలా పెద్దగా ఉంటాయి ఇవి. వాటర్ లేనప్పుడైతేనే అవి బయటికి కనిపిస్తాయి మనకి. సో నేను వాటర్ లేని టైంలో చూసాను 2 బావులను అయితే. కొంచెం డేంజర్ ప్లేస్ అనుకోండి, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు ఆ ప్లేస్లో. ఈ ramjalla అనే పేరు ఎలా వచ్చింది అనేది మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, రామాయణం అనేది జరిగింది కదండి. దాంట్లో సీతకి అడవులకి వెళ్తున్నప్పుడు సీతకి నీళ్ళు దాహం వేస్తే రాముడు బాణంతో ఆ ప్లేస్ని ఆరోతో కొట్టినప్పుడు వాటర్ని తెప్పించినాడు. అలా ఇది ramjallaగా మారింది అనేసి అనుకునే వాళ్ళం. బట్ అది నిజమో కదా నాకు తెలీదు. సో ఈ పేరుకు మాత్రం మేము అది రిలేటెడ్ స్టోరీ అనుకునే వాళ్ళం ఎప్పుడు. చాలా చాలా అందమైన ప్లేస్ అండి ఇది. వాటర్ లేకపోతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. మీరు కొండలు చూడండి, చుట్టూ కొండలు ఉంటాయి.
ఇక్కడ స్టెప్స్ లాగా కూడా ఉన్నాయి, దిగి కిందికి వెళ్ళొచ్చు. బట్ కొంచెం కష్టం ఇప్పుడు, సో నేను దిగి చూపించలేకపోతున్నాను. మీకు కొండ లాస్ట్ కనిపిస్తుంది చూడండి. ఆ కొండ అవతల కూడా అమ్మవారి గుళ్ళు, దర్గా అలాంటివి ఉన్నాయండి ఇక్కడ. ఈ కొండ అవతల కూడా ఒక రోడ్ అనేది ఉంది. అందరికీ ఇక్కడి నుంచి వాటర్ అనేది సప్లై అవుతుందండి నాకు తెలిసి. ఈరోజు మాత్రం చాలామంది వచ్చారు, ఎందుకంటే ఇక్కడ ఆషాఢ మాసం జాతర అనేది జరుగుతుంది. మంగళవారం మంగళవారం ఎల్లమ్మ జాతర. సో చాలామంది ఇక్కడ స్టే, అటు దారిలో వస్తూ ఇక్కడ కొంతమంది ఆగి ఈ లొకేషన్ ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. సో చాలా బైక్స్ అయితే ఈ చెరువు కట్ట పైన ఉన్నాయి, చూడొచ్చు మీరు ఎంతమంది వచ్చి ఇక్కడ స్టే చేస్తారనేది. ఒకప్పుడు అయితే ఇక్కడ నిలబడి చూస్తే ఈ కట్టపై నుంచి ఊరు కనపడేది, బట్ ఇప్పుడు సరిగా కనిపించట్లేదు, చెట్లు కూడా అడ్డం ఉన్నాయి. కానీ చాలా చాలా అందమైన ప్లేస్ అండి, డైరెక్ట్గా చూస్తే తెలుస్తుంది. ఒకప్పుడు వాటర్ లేనప్పుడు ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళమండి. ఈ కొండ పక్కన కూడా రూట్ ఉంది, నడుచుకుంటూ మేము ఎల్లమ్మ కొండ అని ఉంది, అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళము. కానీ అది నడుచుకుంటూ వెళ్తేనే ఎంజాయ్ వేరండి. నాకైతే చాలా ఇష్టమైన ప్లేస్ ఆదోని. ఈ కొండ ప్రాంతం అంటే అన్నీ చాలా చాలా దేవుడి ప్లేసెస్ ఉన్నాయి కూడా, చాలా బాగుంటుంది ఇక్కడ. మీరు చూడొచ్చు ఈ లొకేషన్ని. ఎప్పుడు చెట్లతోనే ఉంటుందండి, ఎన్నో ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను కదా. ఎప్పుడు అలానే గ్రీన్గా ఉంటుంది, చెట్లతోనే నిండుగా ఉంటుంది. చాలామంది వచ్చి భోజనాలు చేసుకుని వెళ్ళే వాళ్ళం మేము అప్పట్లో. పిక్నిక్ లాగా ఒక ఫీల్ ఉండేది మాకు. ఇది వచ్చి హట్లాగా కనిపిస్తుంది. ఇక్కడంతా వాటర్ ప్యూరిఫై చేస్తారనుకుంటా, నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు, బట్ జస్ట్ బాగుంది అనేసి నేను ఇది పెట్టినాను చూపించటానికి. హట్ లాగా చాలా బాగుంది. ఎన్నో ఇయర్స్గా ఇలానే మెయింటైన్ చేస్తున్నారు. చాలా అందమైన లొకేషన్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చుట్టూ కొండల మధ్యలో ఎంతో అందంగా ఉండే ఈ ramjalla చెరువుని. ఇక్కడి నుంచి అందరికీ వాటర్ సప్లై అవుతుందండి. ఈ అందమైన లొకేషన్ని మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.